నమస్తే అండి, welcome to Mani's creative garden. గార్డెన్లో సమ్మర్ అయిన తర్వాత ఫస్ట్ వీడియోనండి. సమ్మర్లో గార్డెన్ చూస్తే ఎలా అంటే రోజు లోపల ఏడుస్తా కూర్చోటమే, అంత దెబ్బతింది నా గార్డెన్ అంతా కూడా. ఏటికి ఎదురు ఎదుటం అంటారు చూడండి, అలా అయింది నా పని. అందుకే అసలు గార్డెన్ పెట్టుకోకుండా ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసింది కూడాను. మొండిగా పెట్టినందుకు ఈసారి చాలా అంటే చాలా పశ్చాత్తాపడాల్సి వచ్చింది, చాలా మొక్కల్ని చంపుకున్నాను కదా అని. అంత ఎఫెక్ట్ అయిందండి. ఎండలేంటి, ఉప్పు నీళ్ళేంటి, నాకు చాలా అంటే చాలా ఎంత జాగ్రత్తలు తీసుకున్నా, సమ్మర్ కేర్ ఎంత తీసుకున్నా కూడా వాటికి లిక్విడ్సే ఇచ్చానా, ఫర్టిలైజర్సే ఇచ్చానా, గ్రీన్ మ్యాట్ వేసానా, ఏమీ పని చేయలేదండి ఈ ఎండలకి. చాలా వరకు దెబ్బతిన్నాయి. దెబ్బతినగా మిగిలిన వాటిని కొద్ది కొద్దిగా సర్వైవ్ చేసుకుంటున్నా. ఇది చూడండి, అంజూరు మొత్తం ఎండిపోయి ఒట్టి పుల్లలాగా నిలబడింది. కొంచెం ఈ ఒక మూడు వానలు వచ్చినాయి ఇప్పటికి మాకు లెక్క పెడితే. ఆ మూడు వానలకి కొద్దిగా రికవర్ అయినాయి. వీటికి నిదానంగా కొంచెం కొంచెం ఫర్టిలైజర్స్ ఇస్తా వీటిని సర్వైవ్ చేసుకుంటున్నా. ఇది మీకు చూపించాను కూడా, వైట్ సంపెంగ చూడండి ఎట్లా మాడిపోయింది, ఉండ పళ్ళని ఇట్లా పైనుంచి కిందికి ఇట్లా ఎండిపోయింది ఈ ఎండలకి. అలా ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఇది స్ట్రాబెర్రీ గువా, చాలా వీడియోస్లో కూడా చూపించాను. పర్టికులర్గా ఈ స్ట్రాబెర్రీ గువాది వీడియో కూడా చూపించాను. అసలు ఎంత బుషీగా ఎంత చక్కగా కాయలు కాసిందో. ఇది మొత్తం ఎండిపోయింది, ఇంకా అయిపోయింది దీని పని అనుకున్నాను. కానీ ఇదిగోండి ఇట్లా చిగుర్లు వస్తున్నాయి. ఇట్లా మొత్తం గార్డెన్ ఒక్క మొక్క కాదండి, కానీ ఇలా కొన్ని సర్వైవ్ అవుతున్నాయి. ఎండిన మొక్కల్ని వీడియో తీయకోకుండా, అందుకే సమ్మర్లో అసలు నేను వీడియోసే తీయలేదండి. వీటిని సర్వైవ్ చేసే మీకు వీడియో పెట్టాలనుకున్నాను, కానీ బ్యాడ్ లక్ అండి, నాకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఎంతెంత రేర్ ప్లాంట్లు కలెక్ట్ చేశాను, అన్నీ చాలా వరకు చచ్చిపోయినాయి. ఇదిగోండి మల్బరీలు ఎంత చక్కగా వస్తున్నాయో. ఇది కూడా అసలు గ్రీన్ ఆకు అనేది లేదండి దీన్ని. ఇప్పుడు కొంచెం, ఇప్పుడు కూడా ఇప్పుడేమీ ఇంకా చల్లబడిపోలేదు చూడండి, చెమటలు కారిపోతున్నాయి ఇంకాను. వేడి మాత్రం తగ్గలేదు, ఒక రెండు వానలు పడ్డాను. ఇగోండి బోగన్ విల్లాస్ అయితే మోల్డ్ అయిపోయినాయి. వీటికి కొంచెం మళ్ళీ ఫర్టిలైజర్ ఇచ్చి కేర్ తీసుకుంటా అంటే చక్కగా ఇప్పుడే చిగుర్లు వచ్చినాయి. ఇలా గార్డెన్లో అడపా దడపా పూసే ఇయ్యండి seasonal flowers, May flower, rain lilies ఇట్లాంటివి తప్పించి నా మందారాలు అయితే చాలా వరకు దెబ్బతిన్నాయండి. అవి ఎంతవరకు పూస్తాయో గ్యారంటీ లేదు. గార్డెన్లో స్పెషల్గా చెప్పాల్సింది చింత చెట్టు అండి. ఈ చింత చెట్టు అంటే నార్మల్ది అనుకునేరు, ఇది స్వీట్ చింత అండి. స్వీట్ చింత పెట్టిన తర్వాత అసలు ఇది సెకండ్ టైం అండి. పెట్టి త్రీ ఇయర్స్ అయింది, ఇది థర్డ్ ఇయర్. ఫస్ట్ ఇయర్ కాపు రాలేదండి, ఇది పూత రాలేదు. నెక్స్ట్ ఇయర్ పూత వచ్చింది, ఒక రెండు మూడు రాలిపోయింది. ఈ సంవత్సరం పూత అంటే అసలు వండర్ అనుకోండి. అంటే ఒక్కోటి ఒక్కొక్కళ్ళకి అచ్చి వస్తుంది, ఒక్కొక్కళ్ళకి అచ్చి రాదంటారు చూడండి. అలా ఈ సమ్మర్ మా చింత చెట్టుకి కలిసి వచ్చిందండి. అసలు ఇప్పుడు సీజన్ కాదు, ఈ టైంలో చింత చెట్టు పూత పోయటం ఏంటో మరి వింతగానే ఉంది. చూడండి అసలు ఆకులు ఎన్ని ఉన్నాయో పూలన్నీ ఉన్నాయి. ఈ పూలన్నీ కూడా కాయలైతే అసలు ఎన్ని కేజీలు అవుతాయో. స్వీట్ టామరిన్ కొయ్యాలి అని వాళ్ళు నిజంగా కరెక్ట్గానే ఇచ్చారు నర్సరీ వాళ్ళు. మనం కాయ తిన్నాక కానీ తెలియదు కదా, రెండు సేమ్ ఉంటాయి. ఇదిగోండి అప్పుడప్పుడు చింత చిగురు చక్కగా కోసుకుని పప్పులో వేస్తూ ఉంటాను, చక్కగా చింత చిగురు వస్తుంది. మెయిన్ దానికి కూడా కొంత చింత చిగురు వస్తుంది. సరే కాయలు కాస్తాయేమో అన్న ఆశతో పెట్టాను, కానీ చూడండి మొదలు చూడండి అసలు నేను పెట్టింది థర్మాకోల్ బాక్స్లో, థర్మాకోల్ బాక్స్లో దీంట్లో డ్రాగన్ ఫ్రూట్ కటింగ్ కూడా పెట్టానండి. ఇగోండి ఈ సీజన్లో వేసుకునేవన్నీ కూడా సీడ్స్ నారు పోసాను. నారు కూడా చూడండి ఇంకంత పెద్దది అవ్వట్లేదు, అసలు పెరగట్లేదు ఈ వేడికి. ఇవి మాత్రం ముల్లంగి చక్కగా వచ్చినాయి. ఈ సీజన్లో పూయటం అనేది నిజంగానే వండరు. ఇది చింత చిగురు చాలా పులుపండి. నార్మల్ చింతకి చింత చిగురు ఈ చింత చిగురుకి అయితే డిఫరెంట్ ఉంది. ఆ చింత చిగురు కంటే ఇది చాలా పులుపు. మనం చింతపండు ప్లేస్లో రీప్లేస్లో ఇది వాడుకోవచ్చండి చక్కగాను. ఎండలకి తట్టుకుని ధైర్యంగా నిలబడిందంటే ఈ చింత చెట్టు అండి ఈ సమ్మర్లో. అంటే ఉన్నాయిలేండి ఇంకా కొన్ని మొక్కలు, కానీ ఇట్లా పూత వచ్చి ఉందని చెప్పి. అసలు వాటర్ యాపిల్ అయితే నేను వైట్ వాటర్ యాపిల్ వీడియో తీద్దాము అని అనుకుంటున్నాను. ఇంకా అసలు పైనుంచి కిందకి మొత్తం కాయలతో సహా మాడిపోయిందండి.
మొత్తం వాటర్ యాపిల్ అనేది లేకుండా అయిపోయింది. ఇదిగోండి, ఇది స్టార్ ఫ్రూట్. దీనికి ఫ్రూట్స్ ఉండే, ఫ్రూట్స్తో సహా ఎండిపోయింది. ఇప్పుడిప్పుడు కొంచెం చిగురులు వస్తుంది. అసలు ఉండ కాయలు కూడా ఇవి పండటం కానీ తయారవటం కానీ ఏం అవ్వలేదండి. కాయలతో సహా అన్నీ రాలిపోయినాయి. అంతెందుకు మా నేరేడు చెట్టు అండి, చెట్టు నిండా కాయలు ఉండేవి ఎప్పుడును. అసలు ఈసారి కాయలు లేవు, ఉన్న కాయలు కూడా ఎంత గోళీలంతే. మీకు నేరేడు కాయలది వీడియో పెట్టాను. ఇదిగోండి కొన్ని మొండి మొక్కలు అన్నాను కదా, ఇట్లా ఇదిగోండి రేగి మొక్క, యాపిల్ బేరు పెద్ద రేగి కాయలదండి. చక్కగా ఇదొకటి మాత్రం చక్కగా దీని నిండా కాయలు పువ్వు, ఇది బాగానే ఉంది. అంటే సీజన్లో కాసినన్ని కాయలు అయితే లేవు కానీ పర్వాలేదు. కనీసం నాకు కాయలు పువ్వులు లేకపోయినా ఇలా బతికినా చాలండి. అసలు చాలా మొక్కలు చచ్చిపోవటం వలన అమ్మో గార్డెన్ మళ్ళీ చేయగలనా లేదా అనేది భయం వేసిపోయింది. టబ్స్ మొత్తం ఖాళీ అయిపోయినాయండి. టబ్స్ ఏంటి, గ్రో బ్యాగ్స్ ఏంటి, కూరగాయలు అయితే ఒకటి కూడా లేవు. ఇప్పుడు అన్నిటినీ కొంచెం సెట్ చేసుకుని నిదానంగా ఇగోండి సీడ్స్ పెడితే చక్కగా పొట్లపాతి బాగా వచ్చిందండి. ఇది మూడు వందల అరవై ఐదు రోజుల చిక్కుడు, ఇవి కూడా బాగా వచ్చినాయి. ఈ మధ్య మధ్యలో తోటకూర వేసాను. అంత తోటకూర మాత్రం సమ్మర్లో కూడా నాకు తోటకూర అయితే హ్యాండ్ ఇవ్వలేదండి. తోటకూర ఎప్పుడూ గార్డెన్లో ఉంటానే ఉంది. బీర, గోరుచిక్కుడు పెట్టిన వరకు ఇది చూడండి తోటకూర ఎంత హెల్తీగా ఎంత బాగా చక్కగా పెరిగిందో. ఆకుకూరలకి ఎప్పుడూ లోటు లేదండి. ఇదిగోండి పాలకూర. కానీ పెద్ద మొక్కలు కూడా చచ్చిపోయినాయి కదా, అది చాలా బాధ అనిపిస్తుంది. ఈ ఆకుకూరలు కూరగాయలు అంటే మళ్ళీ సీడ్స్ వేస్తాము వస్తాయి, టెన్షన్ లేదు. అసలు గ్రేప్స్ చూడండి, గ్రేప్స్ ఎంత చక్కగా గుత్తులు గుత్తులు వచ్చినాయి, గుత్తులతో సహా ఎండిపోయిందండి. మొత్తానికి సమ్మర్ దెబ్బ నుంచి నా గార్డెన్ అయితే ఇప్పుడిప్పుడే రికవర్ అవుతుందండి. కరివేపాకు పోవటం అనేది కామనే కానీ అసలు మొత్తానికి ఎండిపోయి అసలు ఇది కూడా ఇంకా చిగురులు రాదనుకున్నాను, పర్వాలేదు ఇది రికవర్ అయ్యి చూడండి చక్కగా బుషీగా తయారైంది.
నారింజకాయలండి. మందార మొక్కలు, పింక్ మందార ఎంత బాగుండేదో, ఈ పింక్ మందార చచ్చిపోయిందండి. అలా కొన్ని కొన్ని చూసి సంతోషపడతా, కొన్ని చూసి బాధపడతా. మొత్తానికి గార్డెన్ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉందండి ప్రస్తుతం అయితే. అన్నీ రికవర్ చేసుకుంటున్నాను ఇప్పుడిప్పుడేను. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.